ఇక రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. ప్రజలు ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. గత వారం రోజుల నుంచి జిల్లాలో 43 డిగ్రీల నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ఇక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరో 3 రోజుల పాటు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, వడగాలులు తీవ్రంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక నిజామాబాద్ జిల్లా రెడ్ జోన్లోకి వెళ్ళిందని, అత్యవసరం అయితేనే తప్ప ప్రజలు బయటకు రావాలని ఇక అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మండుతున్న ఎండలపై వాతావరణ శాఖ అధికారితో మా ప్రతినిధి Rajesh face to face.
Nizamabad జిల్లాలో ఎండలు మండుతా ఉన్నాయి. ఈ ఎండలు ఎక్కువగా ఇటు ఎండలు ఎక్కువ కాయడంతో మొత్తం ప్రజలు కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితి, ఉక్కపోతతో ప్రజలు విలువలాడుతున్న పరిస్థితి ఉంది. మధ్యాహ్నం పూట రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిన పరిస్థితి ఉంది. గత వారం రోజుల నుంచి కూడా ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా రెడ్ జోన్లకు వెళ్ళిన పరిస్థితి. 45 డిగ్రీల ఉష్ణోగ్రత ప్రస్తుతం మ్యాక్సిమం నమోదవుతున్న పరిస్థితి ఉంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కూడా ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి ఉంది. మనం వాతావరణ కేంద్రం ఇక్కడ ఎక్కడైతే టెంపరేచర్ రీడింగ్ చేస్తారో మనం ప్రస్తుతము అక్కడ ఉన్నాము. గ్రాఫ్ను మనం ఇక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అయితే 42 దాటుతూ ఉన్నటువంటి పరిస్థితి. మధ్యాహ్నం తర్వాత ఇంకా మధ్యాహ్నం తర్వాత సాయంత్రం 4 గంటల వరకు 45 నుంచి 46 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. వడగాల్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి ఉంది. అయితే గత వారం రోజుల నుంచి కూడా 44.5, 45 ఈ విధంగా డిగ్రీలు ప్రతిరోజు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరం అయితేనే బయటికి రావాలని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ వైద్య శాఖను కూడా ఆదేశించిన పరిస్థితి ఉంది. ఇటు అయితే వైద్య శాఖ ఉన్నట్టు ఏఎన్ఎంలు కావచ్చు, ఆశా వర్కర్లు కూడా దీనికి సంబంధించి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అత్యవసరమైతేనే బయటికి రావాలి, ఖచ్చితంగా టోపీలు ధరించాలి, పలుచని వస్తువులు ధరించాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మనతో పాటు వాతావరణ శాఖ అధికారులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత వారం రోజుల నుంచి కూడా ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి ఉంది, ప్రస్తుతం ఎట్లా ఉంది ఇక్కడ?
సో మీరు గడిచిన 4 రోజుల నుంచి కనుక చూసుకుంటే కంటిన్యూస్గా 43 and above degrees maximum temperature నమోదవుతూ ఉన్నది. సో రీసెంట్గా నిన్నటి టెంపరేచర్ చూసుకుంటే గరిష్ట ఉష్ణోగ్రత 45.0 డిగ్రీస్గా నమోదైంది. అలాగే రాత్రి వేళల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా సాధారణంగా 30 వరకు నమోదవుతూ ఉన్నాయి. సో ఓవరాల్ టెంపరేచర్ రేంజ్ ఇదండి 30 నుంచి 45 మధ్యలో నమోదవుతూ ఉంది. సో ఆ వాతావరణ శాఖ హైదరాబాద్ ఇష్యూ చేసిన హెచ్చరికల ప్రకారం నిన్న 24th, 25thనకు వడగాలులు వచ్చే అవకాశం ఉందని ఇచ్చారు. సో హీట్ వేవ్ నడుస్తూ ఉంది కరెంట్లీ. హీట్ వేవ్ అనగా ఏమంటే మామూలు సాధారణంగా ఉన్న ఉష్ణోగ్రతల కంటే 3 నుంచి 4 డిగ్రీలు ఇంకా ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉంటే అప్పుడు దాన్ని హీట్ వేవ్ అంటారు. సో నిన్న ఈరోజు హీట్ వేవ్ వార్నింగ్స్ ఇచ్చారు ఐఎండి. సో అలాగే రేపు కూడా 44 వరకు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి.
మీరు చెప్పండి, మొత్తం వడగాల్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు, ప్రజలు అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
సో ఈ మామూలుగా చెప్పే జాగ్రత్తలు ఏమంటే స్టేట్ గవర్నమెంట్ కానీ ఐఎండి కానీ చెప్పేది ఏంటంటే ఈ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే సమయంలో సాధారణంగా 11:30 12 సమయం నుంచి సాయంత్రం 4, 4:30 సమయంలో అత్యవసర పరిస్థితులు అయితే తప్ప మీరు బయట తిరగద్దండి, లేకపోతే తెల్లని వస్త్రాలు ధరించండి, తగిన పానీయాలు తగిన మోతాదులో తీసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్తాను.
ఫైనల్గా చెప్పండి, గత సంవత్సరం ఎట్లా ఉండే ఈ సమయంలో ఉష్ణోగ్రతలు, ఇంకా ఉష్ణోగ్రతలు ఎక్కువ నమోదే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఓవరాల్ లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ చూసుకుంటే గడిచిన సంవత్సరంతో పోలిస్తే స్లైట్గా హెవీ ఎక్కువనే ఉన్నాయనే ఫోర్కాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఐఎండి. సో కొద్దిగా ఎక్కువ ఉంటుంది గతంతో పోలిస్తే ఈ సంవత్సరం.
అది ఇక్కడ వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా హీట్ వేవ్ ఎక్కువ, అంటే ఉష్ణోగ్రతలు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే 24, 25, 26 ఈ 3 రోజుల పాటు ఎక్కువగా ఈ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వడగాల్పులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరం అయితే తప్ప బయటికి ఎవరు రావద్దని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. మరోవైపు ఇటు వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఉద్యోగ అంటే ఏదైతే అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి, గుండెపోటు ఉన్నటువంటి, అంటే గుండెకు సంబంధించిన అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి వారు కూడా ఎవరు కూడా బయటికి రావద్దు అని చెప్పేసి ఇప్పటికే ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే అప్రమత్తమైంది. మండల కేంద్రాల్లో ఇటు గ్రామ స్థాయిలో కూడా ORS పాకెట్లను కూడా అందుబాటులో ఉంచామని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ చెప్పిన పరిస్థితి ఉంది. ఈ 3 రోజుల పాటు ఖచ్చితంగా అందరూ జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రజలైతే జాగ్రత్త ఉండాలని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad.